విద్యుత్ తీగలు తగిలి గడ్డిలోడుతో వెళ్తున్న ట్రాక్టర్ దగ్ధమైన ఘటన నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ఆమని చిరువెల్ల గ్రామ శివారులో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు వెంగంపల్లి నుంచి మర్రిపాడు వైపు గడ్డిలోడుతో వెళ్తున్న ట్రాక్టర్కు విద్యుత్ తీగలు తగలడంతో గడ్డిలో మంటలు చెలరేగాయి. మంటలను గమనించిన డ్రైవర్ మాల్యాద్రి గడ్డిని అన్లోడ్ చేసే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో ఒక్కసారిగా కాలుతున్న గడ్డి వచ్చి డ్రైవర్పై పడింది. దీంతో చాపురాలపల్లి గ్రామానికి చెందిన డ్రైవర్ మాల్యాద్రికి పలు భాగాలు కాలడంతో వన్ జీరో ఎయిట్ వాహనంలో ఆసుపత్రికి తరలించారు. ట్రాక్టర్లో ఉన్న గడ్డిలో మంటలు ఎక్కువై ట్రాక్టర్ దగ్ధమైంది.
వరిగడ్డి కాడికి ఈ టైర్ల రిమ్ముల కాడికి ఎట్టా ఆరవలే.
మరి పెద్ద ఇంజిన్ టైర్ కూడా మంచి సీల్ టైర్లా ఆ బటన్ పైన ఉండదా?
అయ్యా, ఇంకా మెయిన్ టైర్లు వచ్చి సిలిగిలో.
అవి కూడా సీల్ టైర్లే.